నేను ఎవని వాడను, నేను ఎవనిని సేవించుచున్నాను. ఆ దేవుని దూత గత రాత్రి నా దగ్గరకు వచ్చి నాతో ఇలా చెప్పింది, ఈ ఓడకు ఏమీ కాదు, నాకు ఏమీ కాదు, మీకు ఏమీ కాదు, దేవుడు మనల్ని కాపాడుతాను అని చెప్పాడు. క్షేమకరంగా అద్దరికే చేరుస్తాను, గురి చేరుస్తాను, గమ్యము చేరుస్తాను, అద్దరికి చేరుస్తాను, రేవు చేరుస్తాను, మనము మధ్యలో మునిగి నశించిపోము, చనిపోము అని చెప్పాడు అని దేవుడు చెప్పినటువంటి మాట వారందరికీ చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, వారిలో ఏం పుట్టింది చెప్పండి? ఇప్పుడు వారిలో ఆశ పుట్టింది, బ్రతుకుతాము అనే ఆశ. హల్లెలూయా. అద్దరికి పోతాము అనే ఆశ. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఏ ఆశ బ్రద్దలైపోయిందో, ఏ కోరిక బ్రద్దలైపోయిందో, కుటుంబ విషయమా, భర్త విషయమా, భార్య విషయమా, పిల్లల విషయమా, ఆర్థిక విషయాల, అప్పుల సమస్యల, అనారోగ్య పరిస్థితి, ఎక్కడ ఏది బ్రద్దలైపోయిందో ఆకాశమందున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దీనిని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. హల్లెలూయా. నీ కొరకు, నా కొరకు, మన కొరకు ఆకాశం తెరవబడుతుంది. దేవుడు దిగి వస్తాడు. దేవుడు మన కన్నులు తెరుస్తాడు. దేవుడు మనకు మేలు చేస్తాడు. కీడైన సంవత్సరములు, దీర్ఘకాలం, వీటన్నిటిని చాపవలే చుట్టి ప్రక్కన పడేస్తాడు. ఒక అద్భుత ఆశ్చర్య కార్యాన్ని దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలరా, దేవుని వాక్యములో రాయబడింది, చదవండి ఆ ఒక్క మాట. నూట ఒక మాట చదవండి. నూట ముప్పై ఒకటవ కీర్తన, నూట ముప్పై ఒకటి.
మూడో వచనం, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. హల్లెలూయా. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీద, దేవుని మీద, యేసయ్య మీద, యేసయ్య నోటి మాట మీద, యేసయ్య వాక్యము మీద దావీదు రాస్తాడు, దేవా నీ మీద నేను ఆశ పెట్టుకున్నాను, నీ నోటి మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకున్నాను. నీ వాక్యాన్ని చదవాలని తెల్లవారక మునిపే, రాత్రి జాములు కాక మునిపే నేను మేల్కొని నీ వాక్యాన్ని చదువుతున్నాను. అందుకే ఇక్కడ వాక్యం అంటుంది, ఇశ్రాయేలు నా కుమారుడా, నా కుమారి, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే నీవు ఆశ పెట్టుకో. దీనిని జ్ఞాపకము చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఏం జరుగుతుంది? నూట నలభై ఐదు నూట నలభై ఆరవ కీర్తన మూడవ వచనం, నూట నలభై ఆరు మూడు. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగును? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. బాధపడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయు. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయు, గ్రుడ్డివారి కన్నులు తెరచును, కృంగిన వారిని లేవనెత్తును. నీతిమంతులను ప్రేమించువాడు, పరదేశులను కాపాడువాడు, తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. అక్కడన్నీ కూడా చూడండి, దేవుడు చేసే మేలులు కార్యాలు అన్నీ కూడా రాయబడి ఉన్నాయి. లేవనెత్తుతాడు, పైకెత్తుతాడు, విడుదల అనుగ్రహిస్తాడు, ఆహారం పెడతాడు, కన్నులు తెరుస్తాడు, మేలు చేస్తాడు, మాట తప్పని వాడు.
ఎందుకని మనము దేవుని మీద ఆశ పెట్టుకోవాలంటే, ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. బంధింపబడితే విడుదల ఇస్తాడు. నీ కన్నులు తెరిచి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఆకలైతే ఆహారం పెడతాడు. కృంగిపోతే లేవనెత్తుతాడు. ఎప్పుడు ఎక్కడ ఏది నీకు కావాలో సమస్తాన్ని దేవుడు నీకు చేస్తాడు, ఇస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ కార్యాలు, ఈ మాటలు, ఈ ఊటలు, ఇవన్నీ కూడా ఈ పూట దేవుడు నీ ముందుకు తీసుకుని వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రతి నిరాశ మనలో నుండి తొలగించి ఒక నూతన ఆశ చిగురు దేవుడు మనలో మొలకెత్తేటట్లు, పుష్పించేటట్లు చేసి సారము కలిగి పచ్చగా ఉండేటట్లుగా ముందున్న భావి జీవితం, భవిష్యత్ కాలగతు వీటన్నిటిని ఎరిగినటువంటి దేవుడు మన కన్నీటిని తుడుస్తూ ఆయన మనలో ఒక మంచి ఆశ పుట్టిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.